హాయ్, హలో, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా ఇక్కడ బాగున్నాను. ఇంతకు ముందైతే మనం జగన్నాథ్ టెంపుల్ PART 1 అయితే చూసేసాం కదా. ఇప్పుడు PART 2 కింద ఇంకొక వీడియోని పెట్టడం జరుగుతుంది. ఈ వీడియోతో జగన్నాథ్ టెంపుల్ యాత్ర సంపూర్ణంగా చూడడం అయిపోతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఆ యొక్క జగన్నాథ ఆలయాన్ని దర్శించేసుకుందాం.
పార్ట్ 1లో మనం ఇంతకుముందు ఈ వీడియోనైతే షూట్ చేసుకున్నాము. చూడండి, ఈ ఆలయ బయట మొత్తం కూడా మీకు ఇంతకుముందు చూపించడం జరిగింది. ఈ ద్వారాలు రెండు కూడా బంద్ చేసి ఉండే మనం ఇంతకుముందు వచ్చినప్పుడు. కాబట్టి ఈ బయట ప్రాంతం అంతా కూడా మీకు ప్రతిదీ ఇంచ్ టు ఇంచ్ చూపించడం జరిగింది. చాలా బాగుంది. ఆ వీడియో కూడా చూడండి, బాగుంటుంది. ఇప్పుడు ఇన్సైడ్ దర్శనానికి మనం వెళ్ళిన తర్వాత లోపల ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. ఇక ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్దాం పదండి. ఫస్ట్ లోపలికి వెళ్ళగానే ఇక్కడ భక్తులతో కోలాహలంగా కనబడతా ఉంది ఈ యొక్క ఆలయం. ఎందుకంటే మొన్న వైకుంఠ ఏకాదశి అయిన తర్వాత నేనైతే ఈ టెంపుల్కి రావడం జరిగింది. ఇక ఆ ఫ్లోటింగ్ అయితే ఏమీ తగ్గలేదు. ఇక్కడ రోజు ఇగో కనబడుతుంది మనకు గణపతి దేవాలయం అన్నమాట. మామూలుగా ఇక్కడ అర్చన చేసుకోవాలంటే 101 రూపాయి. ప్రత్యేక దినాలలో అంటే పండగ రోజుల్లో వచ్చినట్టయితే అది డబల్ అవుతుంది, 200 రూపాయలు అర్చన టికెట్ అవుతుంది. కాబట్టి ఈ దేవాలయానికి వచ్చేవాళ్ళు అదొకటి గుర్తుపెట్టుకొని రండి. మనం ముందు వచ్చినప్పుడు ఇది నిర్మాణంలో ఉండే ఇక్కడ మండపం అయితే ఏర్పాటు చేశారు. మరి ఎందుకోసం అనేది ఇంకా తెలియదు, చూద్దాం. ఇక్కడ గణపతి ఉన్నాడు, శివుడు ఉన్నాడు. ఇదిగో గజస్వామి దగ్గర దీపారాధన చేసుకోవడానికి చక్కగా ఏర్పాట్లు కూడా చేసి ఉన్నారు వీళ్ళు, చూసుకోవచ్చు. చాలా బాగుంది, భక్తులతోటి చాలా బాగా కనబడతా ఉంది దేవాలయం అంతా కూడా. ఆ ధ్వజస్తంభం పైన కూడా బాగుంది. ఇక్కడ కనిపించేది మెట్లు, ధ్వజస్తంభానికి ఎదురుగా మెట్లు. ఇటు తూర్పు ద్వారం ఇది ఓపెన్ చేసి ఉన్నది. ద్వారం తీయగానే ధ్వజస్తంభం, ఎదురుగా స్వామివారి మెట్లు. ఈ దేవాలయం అంతా కూడా ఒక రథాన్ని నమూనా పోలిన విధంగా ఉంటుంది. శివాలయం చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఇటు నుంచి చిన్నగా మెట్లెక్కేసి పైకి వెళ్ళే అటువంటి దారి ఇది. దర్శనానికి ఇటు నుంచి వెళ్ళి అటు రైట్ సైడ్ నుంచి రావాలా, అది కూడా చూపిస్తాను ముందు పదండి. దీనికి రెండు వైపులా కూడా రథాలు ఉంటాయండి, చూసుకోవచ్చు ఇక్కడ మీరు. ఇంకో వైట్కి కనబడుతుంది చూసారా, అదే చూపిస్తాను మీకు ముందు.
అయితే ఇక్కడ ఆదివారం అగుట చేత ఉద్యోగాలందరికీ సెలవు ఉండుట చేత భక్తులందరూ కూడా తండోపతండాలుగా రావడం జరిగింది. ఆదివారం గురించి నేను ఒక వీడియో చేయాలనుకుంటున్నా, తప్పకుండా చేస్తాను ఆ వీడియో. అయితే ఆదివారం అనేది మొదలు వారాలలో మొదటి వారం, మొదటి రోజు ఆదివారంతో ప్రారంభం అవుతుంది. ఆది అంటే మొదలు, మొదలంటే ప్రారంభం. ఈ మొదలు అవుతున్నటువంటి రోజును తీసుకెళ్ళి ఆదివారం సెలవు అనేసి అని చెప్పి వీకెండ్ లాగా చివరన పడేసారు. కానీ అది ఎంత మాత్రం కూడా వాస్తవం కాదు. దానికోసం నేను ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను త్వరలోనే. అప్పుడు ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం మాట్లాడుకుందాం. దర్శనం అయిపోయిందండి, అటు నుంచి బయటకు వచ్చారు. రాగానే ఇక్కడ నవగ్రహాలు దర్శనం ఇస్తున్నాయి. ఇందులో గణపతి, నవగ్రహాలు, లక్ష్మీ అమ్మవారు, దుర్గాదేవి, ఈ నాలుగు ఉపాలయాలతో పాటు జగన్నాథాలయం పెద్దగా ఉంటుందండి. ఒక రథాన్ని పోలిన విధంగా ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా కళాఖండాలే. సేమ్ ఒడిస్సాలో చూసినటువంటి పూరి జగన్నాథుని టెంపుల్ ఏ విధంగా ఉంటుందో నమూనా మొత్తం అదే విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. విజిట్ చేయండి, పిల్లలు తీసుకొని రండి. సెలవు వేళల్లో పిల్లలు తీసుకొని వస్తే మన సాంప్రదాయాలు ఏంటి, మన కట్టుబాట్లు ఏంటి, మన దేవాలయాలు ఏంటి, పండగ రోజుల్లో ఏ విధంగా ఉంటుంది అది వాళ్ళకు కూడా అర్థమవుతుంది. కాబట్టి పిల్లలు తీసుకొని రావాలా, వాళ్ళకి చూపించాలా, బాగుంటుంది. సిటీ సెంట్రల్లో అండి, చాలా బాగుంది. చూసుకోండి చూసుకోండి. ఇక్కడ లక్ష్మీ అమ్మవారి దేవాలయం ఇది. అటు పక్కన దుర్గాదేవి ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ పడమర ద్వారం నుంచి చూపిస్తున్నాను. ఇవాళ అన్ని ద్వారాలు ఓపెన్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది టెంపుల్ వెనక వైపు నుంచి అండి, ఇది పడమర. ఇందాక మీకు చూపించాను కదా మెట్లది, అది తూర్పు, ఇది పడమర. మనం వచ్చింది ఉత్తర ద్వారం నుంచి. చూసుకోవచ్చు. ఈ విండోలు కనబడుతున్నాయి కదా, ఇక్కడ అన్నీ కూడా అర్చన టికెట్లు, అన్నదాన కార్యక్రమానికి టికెట్లు, లేదా విరాళాలు ఇవ్వడానికి టికెట్లు, కింద అంతా కూడా ఆఫీస్ కౌంటర్స్ అన్నీ కూడా. ఏదున్నా కూడా అక్కడ విచారిస్తే వాళ్ళు చెప్పేస్తారు. చూసుకోండి, ఆలయం చుట్టూ ప్రాకారాలపైన కూడా శిల్పాలు, కళలతోటి చక్కగా బొమ్మల రూపంలో రామాయణం అంతా కూడా వచించబడింది. చూసుకోవచ్చు మీరు ఇక్కడ. అఫ్కోర్స్ బయట చూపించినాము, ఇన్సైడ్ కూడా అట్లాగే ఉంది, సేమ్ టు సేమ్. అక్కడికి వెళ్ళి పట్టుకోకుండా రైలింగ్ కూడా పెట్టడం జరిగింది, చూసుకోండి. రండి, చాలా బాగుంటుంది దేవాలయం.
చూసుకోండి ఎంత బాగుందంటే సూర్య దేవాలయం బాగుంది. జగన్నాథుడు. ఇదిగో ఇది తూర్పు ద్వారం. మనం అప్పుడు ఇక్కడికి వచ్చేసి వీడియో ఎండ్ చేసేసుకున్నాం, పార్ట్ 1లో క్లోజ్ చేసి ఉండేది. మీరు పార్ట్ 1 వీడియో చూసినట్టయితే ఈ వీడియో ఈజీగా అర్థమైపోతుంది. రెండు కలిపి చూడండి, క్లియర్గా ఉంటుంది. ఇదిగో ఈ మెట్ల గుండా పైకి వెళ్ళాలి. మళ్ళీ ఇష్టం వచ్చినట్టు మధ్యలో నుంచి కాదు, అటువైపు ఇటువైపు. ఇంతకుముందు అటువైపు చూపించాను కదా, ఇది ఇటువైపు. ఇందులో నుంచి వెళ్ళడము, ఆ స్వామివారి దర్శనం చేసుకుని ఆ రైట్ సైడ్ నుంచి బయటికి రావడం. ఇది చూసుకోండి శివాలయం బాగుంది. ఇక్కడ భగవద్గీతను కూడా పెట్టున్నారు, చూపిస్తాను మీకు ముందు. ఇగో రథాన్ని ఆకారంలో ఉందని చెప్పాను కదా, చూసుకోండి కనబడుతుంది, బాగుంది. భక్తులు కూడా కోలాహలంగా చాలా బాగుంది. అంతే కదండి, ఏదైనా కూడా భక్తులు వస్తేనే గుడికందం, చూసుకోవచ్చు అది. ఇక పార్ట్ 1 చూసి ఇదొక పార్ట్ 2 చూసినట్టయితే ఈ వీడియోని ఇక జగన్నాథ ఆలయానికి సంబంధించిన వీడియో ఈ పార్ట్ 2 వీడియోతోటి ఎండ్ అయిపోతుంది. కంక్లూజన్ చూసుకోండి. క్షీరసాగర మదనం, అన్ని పురాణాలను తెలిపేటువంటి శిలలు చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ రథచక్రం కూడా చూపిస్తున్నాను మీకు, చూసుకోండి. ఇంకోసారి క్లియర్గా ఉండడం కోసం కూడా చూపిస్తున్నాను, చూసేయండి. బాగుంది దేవాలయం అంటే దేవాలయం చాలా బాగుంది, చూసుకోవచ్చు. కానీ ఎండాకాలంలో వస్తే మాత్రం ఇక చెప్పని అవసరం లేదు, కింద బండలు కాలుతుంటాయి, పైన ఎండ భరించలేం. ఇక్కడ చూసుకోండి మీరు, మధ్యలో నిల్చున్నాను, చుట్టూ ఒక సర్కిల్ మొత్తం చూస్తాను మీకు, నాలుగు వైపులా చూసుకోవచ్చు. ఇక మొత్తం ఒక రౌండ్ మొత్తం తిరిగి చూపిస్తున్నాను, చూసుకోండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక సర్కిల్, ముందు చెప్పాను కదా, చూసుకోండి. ఇక్కడ నుంచి మొదలు పెడితే దేవాలయం మొత్తం కనబడుతుంది ఇక్కడ నుంచి చూస్తే. చూసేయండి.
జగన్నాథ ఆలయం ప్రసాదం కూడా చాలా బాగుంటుందండి, చెప్పడం మర్చిపోయినా. ఇది మన దాన్ని ఏమంటారు, మడత కాజా, చాలా బాగుంటుంది.
Fast fast.
చూసుకోండి. ఇగో జగన్నాథ స్వామి రథం చిన్నది, ఎవరో దాతలు చేసి ఇచ్చి పెట్టినట్టున్నారు అక్కడ. దర్శనార్థం అక్కడ పెట్టడం జరిగింది. చూసుకోండి, సేమ్ దేవాలయం ఈ రథాకార నిర్మాణంలోనే ఉంది. చూసుకోండి, ఇది ఒక నమూనా అనుకోండి అంతే. చూసుకోవచ్చు. ఇటువైపు 8, అటువైపు 8, అటువైపు 8, అటువైపు 8 చక్రాలన్నీ కూడా చూసుకోండి,
సారీ,
చాలా బాగుంటుంది. చూసుకోండి స్వామివారు.
ఇక్కడ భగవద్గీత ఉంది. మీకు నేను ఇప్పుడు 15th chapter చదివి చూపిస్తాను.
భగవద్గీత ఓపెన్ చేస్తున్నాడు, ఇక దాని గురించి వివరిస్తారు, మీరే వినండి.
ఇక్కడ భగవద్గీత ఉందని చెప్పాను కదా, చూడండి, అందులో 15th chapter చదివి వినిపిస్తానని చూపిస్తున్నాడు, వినేయండి.
ఓకే,
ఊర్ధ్వమూలమదశ్వేతం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖా గుణప్రవృద్ధ విషయప్రవాల అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. న రూపమస్యేహ తతోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠ. అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. తదత్పదం తత్ పరిమార్గితవ్యం యస్మిన్ గతానా నివర్తంతి భూయ తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యత ప్రవృత్తి ప్రస్తా పురాణి. నిర్మాణమోహాజితసంగదోష ఆధ్యాత్మ నిత్యా వినివృక్త కామ ద్వంద్వైర్విముక్త సుఖదుఃఖ సంజయ్ గచ్చంత మూఢా పదమవ్యయం తత్.
Thank you చెప్పు.
Thank you. ఇంకోసారి రావాలి.
ఇక ఈ వీడియో ఇంతటితో సమాప్తం. తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.